అఘోరి శ్రీనివాస్ గురించి బార్ అసోసియేషన్ మెంబర్స్ సంచలన నిర్ణయం తీసుకున్నట. ఇక మీదట ఈ అఘోరి శ్రీనివాస్కి ఏ అడ్వకేట్ కూడా వాదించకూడదు, ఈయన కేసుని ఎవరు తీసుకోకూడదు అంటూ కరీంనగర్లో ఉన్నటువంటి బార్ అసోసియేషన్ అడ్వకేట్ మెంబర్స్ అందరు కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకొని ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పాలి. అయితే మొత్తానికి ఈ శ్రీనివాస్ అంటే అఘోరి శ్రీనివాస్ అని చెప్పుకునే ఈ వ్యక్తికి కేసు ఎవరు వాదించకపోతే ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనే ఇప్పుడు ప్రశ్న అందరికీ ఇప్పుడు వస్తున్నటువంటి ఈ యొక్క అఘోరి విషయం పట్ల ఈ మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం తెలియాల్సి ఉంది. అయితే మొత్తానికి బార్ అసోసియేషన్ సంబంధించిన మెంబర్స్ అందరు కూడా అఘోరి కేసును వాదించకూడదంటూ ఇప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. మరి అఘోరి కేసు ఏ అడ్వకేట్ కూడా వాదించకపోతే ఏం జరుగుతుంది అనే ప్రశ్న ఇప్పుడు అందరికీ ఇది ఒక సెన్సేషన్ అని చెప్పాలి. మరి ఏం జరుగుతుందనే ప్రశ్న అంటే మొత్తానికి ఎవరు వాదించకపోతే కోర్టు నిర్ణయం మరి ఎలా తీసుకుంటుంది, కోర్టు ఎలా ముందుకు తీసుకెళ్తుంది ఈ కేసు, మరి అఘోరి బయటకు వస్తాడా, జీవితకాలం జైల్లోనే ఉంటాడా, మరి ఏం జరుగుతుంది, ఆ బెయిల్ అనేది ఏ విధంగా దీన్ని బయటికి తీసుకురాగలుగుతారు అనేది మాత్రం ఇంకా తెలియాల్సింది. కాబట్టి సో దీనికి సంబంధించిన అడ్వకేట్ గారితో కూడా ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు ఏంటి అనేది ఒకసారి ఆజాద్ గారిని లైన్లోకి తీసుకొని ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి నిజానికి మరి అఘోరికి బెయిల్ రాకపోతే పరిస్థితి ఏంటి, మరి ఎలా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, అసలు బయటకు వస్తాడా రాడా, మరి రాకపోతే మరి కోర్టు ఎటువంటి బెయిల్ అనేది నిర్ణయిస్తుంది అది కూడా తెలియాలి. సో అందుకోసమనే మరి అడ్వకేట్ వాళ్ళు ఇంత కఠినంగా డెసిషన్ తీసుకున్నారంటే జీవిత ఖైదీగా కూడా ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా ఆ గతంలో ఒక అడ్వకేట్ చెప్పాడు. మరి ఆ అడ్వకేట్ తీసుకున్నటువంటి నిర్ణయం మరి ఎలా ఉండబోతుంది, మరి అడ్వకేట్లు అందరూ కలిసి మరో కేసు ఏమన్నా ఈయన మీద వేస్తారా ఏంటనేది కూడా తెలియదు. బట్ ప్రస్తుతానికైతే ఈ కేసుకు సంబంధించినటువంటి సాయి కృష్ణ ఆజాద్ గారు ఒకసారి లైన్లోకి తీసుకొని మాట్లాడదాం. నమస్తే ఆజాద్ గారు,
నమస్తే అండి, చెప్పండి సార్.
ఈ బార్ అసోసియేషన్ సంబంధించిన మీ అడ్వకేట్లంతా ఇప్పుడు అఘోరి గురించి ఎవరు వాదించకూడదని ఒక నిర్ణయం తీసుకున్నారు కదా, ఎవరు వాదించకపోతే మరి అఘోరి కేసు పరిస్థితి ఏమవుతుంది అంటారండి?
ఆ ట్రయల్కి వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్ గా ట్రయల్కి వెళ్ళిపోద్ది. అంటే ఇప్పుడు ఎవరు బెయిల్ పైన అతను బెయిల్ రాలేదనుకోండి, బెయిల్ రానప్పుడు మీ కేసు యొక్క ట్రయల్ ట్రయల్ చేసేస్తారు, కోర్టు వాళ్ళు ట్రయల్ చేస్తారు.
అచ్చా, కోర్టు వాళ్ళే ట్రయల్ చేస్తారు.
ఆ ట్రయల్కి వెళ్ళిపోయి అతను అండర్ ట్రయల్కి వెళ్ళిపోతాడు, అండర్ ట్రయల్ ప్రిజనర్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒకవేళ వాళ్ళు ఆ అదైన తర్వాత ఒకవేళ శిక్ష పడితే శిక్ష పడిపోతుంది డైరెక్ట్ గా, నేరం నేరం రుజువు అయితే.
ఓకే.
అర్థమైందా సార్?
నేరము రుజువు అయితే ఆ అది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఏమైందంటే వీళ్ళు ఆ ఒకవేళ శిక్ష పడితే డైరెక్ట్ శిక్ష శిక్ష పడిపోతుంది. లేదనుకుంటే రిలీజ్ అయితే రిలీజ్ అవుతారు. ఒకవేళ ఒకవేళ కనుక నేరం చేయలేదంటే బయటకు వస్తారు.
మరి వితౌట్ అంటే అడ్వకేట్ వాదించకుండా దాన్ని ఎలా నిర్ణయం తీసుకుంటుంది కోర్టు కూడా?
ఇప్పుడు తర్వాత అడ్వకేట్ మామూలుగా అయితే మన తరపున పీపీ ఉంటాడు, వాళ్ళకేమో లీగల్ అడ్వైజ్ ఇస్తారు, లీగల్ అడ్వకేట్ ఉంటారు, లీగల్ ఎయిడ్ సంస్థ నుంచి ఒక అడ్వకేట్ ని ప్రొవైడ్ చేస్తారు.
అచ్చా.
ఇప్పుడు ఉదాహరణకి మీకు టెర్రరిస్ట్ కసబ్ ఉన్నాడు అనుకోండి,
ఆ.
మీకు అర్థమైంది? కసబ్ గురించి ఏం చేశారు కోర్టు వాళ్ళే ఒక అడ్వకేట్ ని పెట్టారు, అట్లా పెడతారు అనమాట.
అచ్చా, ఓకే.
అది
సో మొత్తానికి ఒకవేళ చేసిన నేరాలు రుజువు అయితే మాత్రం ఇంకా జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది.
అలా ఉంటుంది. అది జైల్లో ఉండాల్సి, జైల్లోనే ఉండాల్సి. ఎస్,
ఓకే ఓకే అండి, thank you thank you so much.
అర్థమైంది. Right sir, right.
So అది ఆ కోర్టు మాత్రం ఒకవేళ అతను గనక అంటే ఇప్పుడు ఉన్న ఈ అడ్వకేట్లంతా కూడా బార్ అసోసియేషన్ సంబంధించిన వీళ్ళంతా కూడా ఇప్పుడు ఆయన కేసు వాదించొద్దని ఒక నిర్ణయానికి వచ్చారు కాబట్టి ఒకవేళ మరి ఆ కేసు వా ఏ అడ్వకేట్ వాదించకపోతే లీగల్ ప్రాసిక్యూటర్ ఎవరైతే ఉంటారో అది ఆ కోర్టు నిర్ణయించి ఆయన తరపున ఒక లీగల్ ప్రాసిక్యూటర్ని లీగల్గా కోర్టే నిర్ణయిస్తాడ వాదించమని. అప్పుడు ఒక నేరం రుజువు అయితే మొత్తానికి జైల్లో ఉండిపోతాడు. ఒకవేళ నేరం రుజువు కాకపోతే బెయిల్ మీద బయటకు వచ్చేస్తాడు. సో ఇది ప్రస్తుతం ఈ అడ్వకేట్లు తీసుకున్నటువంటి బార్ అసోసియేషన్ సంబంధించిన అడ్వకేట్లు అంతా కూడా ఇప్పుడు అఘోర మీద కఠినమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఏం జరుగుతుంది ఏంటంటే మాత్రం కోర్టే నిర్ణయించాల్సి ఉంటుంది.